ఆదికాండం, లేవీయకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, 1 సమూయేలు, 2 సమూయేలు, 1 రాజు, 2 రాజు, 1 దినవృత్తాంతాలు, 2 దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతం, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలకి, మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపోస్తలుల కార్యములు, రోమా, 1 కొరింథీ, 2 కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీలు, కొలస్సీలు, 1 తెస్సలోనిక, 2 తెస్సలోనిక, 1 తిమోతి, 2 తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీలు, యాకోబు, 1 పేతురు, 2 పేతురు, యోహాను, 1 యోహాను, 2 యోహాను, 3 యోహాను, యూదా, ప్రకటన. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం.
స్వరూప్ శామ్యూల్, పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. దేవుడు నిన్ను దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఇలాంటి పుట్టినరోజులు నువ్వెన్నో దేవుని కృపలో చేసుకోవాలని తల్లిగా నా ఆశ నాన్న. సియోన్లో నుండి దేవుని ఆశీర్వాదాలన్నీ కూడా నీ మీద కుమ్మరించునుగాక. నువ్వు ఎప్పుడూ దేవుని కృపలో సంతోషంగా ఉండాలి నాన్న. దేవుడికే మహిమ కలుగునుగాక. మరి ఈరోజు నేను ఆనందంగా ఉన్నానంటే దానికి కారణం కేవలం నా యేసయ్య మాత్రమే. ఈరోజు నా సంతోషానికి కారణం నా యేసయ్య. పిల్లలే పుట్టరన్న నాకు, డాక్టర్లు అసాధ్యము అన్న నాకు, దేవాతి దేవుడు యేసయ్య కృప వల్ల ఈరోజు నేను తల్లినవ్వాను. స్వరూప్ శామ్యూల్, బ్లెస్సీ జాయ్, మీ రాకలతోనే మిమ్మల్ని నా యేసయ్య నా జీవితంలోకి వచ్చాకనే నిజమైన ఆనందం మరి నాకు దేవుడిచ్చాడు. నిజంగా దేవా, స్వరూప్ శామ్యూల్, ఆ దేవుడి కృప వల్లే నీ తల్లి తండ్రి సంతోషంగా ఉన్నాం నాన్న. నువ్వు ఖచ్చితంగా దేవుని కొరకు వాడబడాలి, దేవుని కొరకు ఉపయోగపడాలి, దేవుని కొరకు పరుగులు పెట్టాలి. సమూయేలు ఎలా అయితే దేవుని పని చేశాడో, సమూయేలు వలె నువ్వు దేవుని పని చేసి దేవుడు నీ పట్ల ఆయన చిత్తం ఏదైతే ఉందో అది జరుగునుగాక. రాబోయే రోజుల్లో పరలోక రాజ్యానికి నువ్వు సిద్ధపడి అనేక మందిని నువ్వు సిద్ధపరచునుగాక. నానా, రాబోయే రోజుల్లో మంచి సేవకుడిగా, దేవుడు సంతోషించే రీతిలో నమ్మకమైన సేవకునిగా నువ్వు వర్ధిల్లింపబడునుగాక. ఆనాడు అపోస్తులైన పౌలు అన్నట్లుగా, బ్రతికితే దేవుని కొరకే, చావైతే మేలే అన్నట్లుగా, నానా నీ బ్రతుకు దేవుని కొరకే అయి ఉండాలి, చావైతే మేలే అయి ఉండాలి. నువ్వు దేవుని కొరకే బ్రతకాలి నాన్న. ఆనాడు అపోస్తులైన పౌలు అన్నట్లుగా నువ్వు కూడా దేవుని కొరకే బ్రతకాలి అన్నది నా ఆశ. మరి తల్లిగా తండ్రిగా మేము ఆశపడుతున్నాం, మా ఆశ నువ్వు తీరుస్తావని, నువ్వు దేవుని కొరకు బ్రతుకుతావని తల్లిగా నా ఆశ. ఖచ్చితంగా తీరుస్తావు కదా నాన్న, ఖచ్చితంగా తీరుస్తావు కదా. మేము ఖచ్చితంగా రేపొద్దున నీ సేవను చూసి తల్లిగా తండ్రిగా మేము ఎంతో సంతోషిస్తాం. మరి ముఖ్యంగా మొదట నిన్ను చూసి నా యేసయ్య సంతోషించాలి, నీ యొక్క నమ్మకమైన సేవను చూసి యేసయ్య ఆనందించాలి, తర్వాత మేము ఆనందించాలని నీ తల్లి తండ్రి ఆశపడుతున్నాం. మరి దేవుడు ఇష్టపడే రీతిలో నీ బ్రతుకుండాలని తల్లిగా నా ఆశ. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక నాన్న. ఆమేన్.